Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతోంది. మరి మార్చి చివరి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి దీనికి ప్రస్తుతం అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేది ప్రభుత్వం చేతికి అందడం జరిగింది. మరి ఈ ఎస్సీ వర్గీకరణ నివేదిక ప్రభుత్వం చేతికి అందినప్పటికీ మరి SC commission యొక్క గడువును మరో నెల రోజుల పాటు పొడిగించడం జరిగింది. మరి ఈ సమాచారాన్ని చూసినప్పుడు చాలా మంది అభ్యర్థులకు మరి ఎస్సీ కమిషన్ కు సంబంధించిన గడువు అనేది నెల రోజుల పాటు ఎందుకు పొడిగించారు అనే ప్రశ్న అనేది ఉత్పన్నమైంది. మరి దానికి సమాధానాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎస్సీ వర్గీకరణ అనేది మొత్తం మనకు మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. ఈ సమాచారాన్ని మనం ఇదివరకటి వీడియోలోనే తెలియజేశాం. రెల్లి ఉపకులాలకు ఒక శాతం, మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, మాల ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం అంటూ మరి మూడు కేటగిరీలుగా ఎస్సీని వర్గీకరించడం జరిగింది. ప్రభుత్వానికి ఏకసభ్య కమిషన్ నివేదిక కూడా అందించింది. మరి ఈ ఏకసభ్య కమిషన్ కు సంబంధించి రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఈ కమిషన్ కి సంబంధించి నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి అందించారు. ఇక ప్రభుత్వానికి ఈ నివేదిక అందించిన తర్వాత మరి ఈ నివేదికను కేబినెట్ సమావేశంలో మరి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కేబినెట్ అంతా కూడా ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన దాని మీద చర్చించడం జరుగుతుంది. మొత్తం ఈ కేబినెట్ సమావేశంలో దీని గురించి అంతా కూడా చర్చించిన తర్వాత దీన్ని ఒక నోట్ అనేది తయారు చేసి తర్వాత మరలా అసెంబ్లీలో దీనికి సంబంధించిన చర్చ అనేది జరుగుతుంది. అంటే అసెంబ్లీ సమావేశాల్లో ఈ కమిషన్ కు సంబంధించిన నివేదికకు సంబంధించిన చర్చ అనేది జరుగుతుంది. అది మేబీ మనం ఇక్కడ చూస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే బుధ గురువారాల్లో దీని మీద ప్రకటన ఉండే అవకాశం ఉంది. అంటే చర్చ అంతా జరిగిన తర్వాత మరలా దీని మీద నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది, అసెంబ్లీలో ప్రకటించడం జరుగుతుంది. మరలా దీన్ని ప్రకటించిన తర్వాత అప్పుడు మరలా ఎస్సీ కమిషన్ అనేది దీని మీద మరలా నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైన తర్వాతనే ఇవి ఏదైతే ఎస్సీ వర్గీకరణ కమిషన్ చేసి ఉందో అది అమల్లోకి రావడం జరుగుతుంది. ఇక ఎస్సీ వర్గీకరణ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు పూర్తిగా లైన్ క్లియర్ అయినట్టు. మరి పూర్తిగా లైన్ క్లియర్ అయిన తర్వాత అప్పుడు ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి కమిషన్ నివేదిక ప్రభుత్వానికి సమర్పిస్తేనే ఆ కమిషన్ యొక్క పని పూర్తయిపోయింది అని చెప్పడానికి లేదు. తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదికలో కొన్ని ఏవైనా డౌట్స్ రావచ్చు, అంటే కేబినెట్ సమావేశంలో చర్చించేటప్పుడు కావచ్చు, లేదా అసెంబ్లీలో ఈ బిల్లును ప్రవేశపెట్టినప్పుడు కావచ్చు, ఇలా చాలా రకాలైనటువంటి సందేహాలు ఈ నివేదిక మీద వచ్చే అవకాశం ఉంది. మరి ఈ నివేదిక మీద ఏవైనా సందేహాలు ఉత్పన్నమైనప్పుడు వాటిని క్లియర్ చేయడానికి దాన్ని ఎవరైతే తయారు చేశారో వారితో పని అనేది ఉంటుంది. మరి వారి ద్వారానే దీనికి సంబంధించిన అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి ఉంటుంది. ఇక మీరు ప్రభుత్వానికి ఏదైతే కమిషన్ ఇవ్వాల్సి ఉందో ఆ కమిషన్ మీరు ఇచ్చేశారు కాబట్టి ప్రభుత్వానికి ఇక మీతో పని లేదు, ఇక మీరు అవసరం లేదు అని చెప్పేసామనుకోండి, తర్వాత దీని మీద ఏవైనా అనుమానాలు అనుమానాలు వచ్చినప్పుడు మరి వాటిని నివృత్తి చేయడానికి వారు ఉండరు. ఈ విషయమై దీని మీదే ఆలోచించినటువంటి ప్రభుత్వం ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి కమిషన్ ఉందో ఆ కమిషన్ యొక్క గడువును మరో నెల రోజుల పాటు పొడిగించడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్ గా మనం చూడాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ కమిషన్ యొక్క గడువు అనేది పొడిగించడం జరిగింది. గతంలో అయితే మనం నివేదిక సమర్పించడానికి సమయాన్ని మార్చి పదకొండవ తేదీ వరకు, అంటే నలభై ఐదు రోజుల పాటు నా గతంలో నివేదిక సమర్పించడానికి గడువు పొడిగించామంటూ మనం ఇది వరకు సమాచారాన్ని చూసాం. మరి అలా పొడిగించిన దాని ప్రకారమే మార్చి పదకొండవ తేదీన మరి వన్ మ్యాన్ కమిషన్ ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. అప్పుడు నివేదిక సమర్పించడానికి పొడిగించారు. ఇప్పుడు కమిషన్ గడువును పొడిగించడం జరిగింది అనే సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి కమిషన్ గడువు అనేది పొడిగించడం ద్వారా ప్రభుత్వానికి కమిషన్ తో పని ఉంటుంది కాబట్టి పొడిగించారు, అంతే తప్ప మరి నెల రోజుల పాటు కమిషన్ గడువు పొడిగించారు కాబట్టి ఇక ఈ నెల రోజులు ఈ నివేదిక అనేది ముందుకు వెళ్ళదు, ఇక డిఎస్సి మరో నెల రోజులు వాయిదా పడ్డట్టే అని చాలా మంది మరి దీని మీద అనుమానాలు అనేవి రేకెత్తడం జరిగింది. మరి ఈ అనుమానానికి ఈ సమాధానం అనేది మరి మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాం. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం కమిషన్ గడువు పొడిగింపు అని. రాజీవ్ రంజన్ మిశ్రన్ మిశ్రా కమిషన్ గడువును ప్రభుత్వం పొడిగించింది. సోమవారం రాత్రి కమిషన్ తన నివేదికను సిఎస్ విజయానంద్కు అందించింది. తాజాగా నెల రోజులు గడువును పొడిగిస్తూ మంగళవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది అనే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి కమిషన్ గడువు నెల రోజుల పాటు పొడిగించారు. ఒకవేళ ఆ నెల రోజులు కూడా పూర్తయితే మరో నెల రోజులు కూడా పొడిగించే అవకాశం ఉంటుంది. అంటే కమిషన్ తో ఇంకా ప్రభుత్వానికి ఎన్ని రోజులైతే పని ఉంటుందో అన్ని రోజులు ఈ ఏకసభ్య కమిషన్ ను పొడిగించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రోజు మనం చేసినటువంటి మరో వీడియోలో మీకు పూర్తిగా మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనికి సంబంధించి మరి మనకు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ఎస్సీ నివేదిక అనేది ప్రభుత్వానికి అందినని అందిందని, దీన్ని క్యాబినెట్ లో మరి చర్చించడం జరుగుతుందని, మరి క్యాబినెట్ లో చర్చించిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరుగుతుందని, అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత దాని మీద నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాత ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఈ సంవత్సరమే విడుదల చే ఇప్పుడే విడుదల చేస్తామని, మరి డిఎస్సి నోటిఫికేషన్ మీద ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దని కూడా పేర్కొనడం జరిగింది. కాకపోతే ఈ ఇప్పటి వరకు మనకు మార్చ్ లో నోటిఫికేషన్ ఇచ్చి జూన్ కల్లా నియామకాలు పూర్తి చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఈ ఏడాది నియామక ప్రక్రియ పూర్తి చేస్తాం అంటూ మాట మార్చడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దానికి సంబంధించిన సమాచారం కూడా చూడవచ్చు. ఈ ఏడాదిలోనే ఉపాధ్యాయ నియామకాలంటూ ఎస్సీ వర్గీకరణపై కమిటీ నివేదిక ప్రభుత్వానికి అందించింది మంత్రి తెలిపారు. దీన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. దీనిపై చర్చ అనంతరం కేబినెట్ ఆమోదంతో ఎస్సీ కమిషన్ కు పంపుతాం. కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్సి ప్రకటన ఇస్తాం. ఈ ఏడాదిలో నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని. అంటే ఫస్ట్ క్యాబినెట్ లో చర్చించిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ అసెంబ్లీ నుంచి కమిషన్ చేతికి మరలా ఆమోదం పొందిన తర్వాత వెళ్తే కమిషన్ అప్పుడు నోటిఫికేషన్ ఇస్తుంది అనే విషయాన్ని ఇక్కడ క్లియర్ కట్ గా మనకు మంత్రి తెలియజేశారు. మరి ఈ నోటిఫికేషన్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నోటిఫికేషన్ బయటికి విడుదలైతేనే డిఎస్సి నోటిఫికేషన్ కు లైన్ క్లియర్ అయినట్టు. దాని తర్వాతే మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ ప్రక్రియ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తయితే అంత త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం అయితే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం కూడా ప్రయత్నిస్తోంది. కాకపోతే మరి పరిస్థితులు దానికి అనుకూలంగా ఉంటే త్వరగా వస్తుంది నోటిఫికేషన్, లేదంటే కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంది. మొత్తానికైతే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుంది ఖచ్చితంగా. మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. మరి ఉపాధ్యాయ నియామకాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి బయట వచ్చే న్యూస్ ఏదైతే అభ్యర్థులు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో వారిని డైవర్ట్ చేసేటటువంటి న్యూస్ ను మీరు నమ్మకుండా ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. ఒక రెండు మూడు రోజులు అటో ఇటో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనే ఉద్దేశంతోనే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి. మరి వేరే డైవర్ట్ న్యూస్ మీరు విని దాన్ని నమ్మి మీ యొక్క ప్రిపరేషన్ ను పక్కకు పెడితే మీరే నష్టపోయే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క అవకాశాన్ని వేరే వారు తన్నుకుపోయే అవకాశం ఉంటుంది. మీరు గతంలోనే చూశారు, మొన్న డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్ నోటిఫికేషన్లో మరి కొద్దిలా కొద్దిలో మరి జాబ్ అనేది కోల్పోయినటువంటి వారు దాదాపుగా ఇప్పుడు ఐదు నుంచి ఆరు సంవత్సరాల తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ ఇప్పుడు విడుదలయ్యే నోటిఫికేషన్లో కూడా మీరు ఉద్యోగాన్ని చేజార్చుకుంటే మరల డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో చెప్పడం చాలా కష్టం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డిఎస్సి అభ్యర్థులు మీ యొక్క ప్రిపరేషన్ను ఖచ్చితంగా ఈ డిఎస్సిలో ఉద్యోగం సాధించే విధంగానే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి. మరి ఇది ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఏకసభ్య కమిషన్ గడువు ఎందుకు ప్రభుత్వం పొడిగించింది అనే దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.